Hello friends, welcome back to the channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో ఇది చర్ల మండలం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉన్నటువంటి తాలిపేరు ప్రాజెక్ట్ అనమాట. ఇది ఈ తాలిపేరు ప్రాజెక్ట్ ఇక్కడ వాటర్ మీరు చూసుకున్నట్లయితే చాలా వాటర్ అయితే ఉంది. ఇదంతా బ్యాక్ వాటర్. ఈ వాటర్ అంతా కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు ఇది కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా. మనకు ఫారెస్ట్లో మౌంటైన్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఇటు సైడు. ఈ మౌంటైన్స్లో పడినటువంటి రైన్ అంతా, నెక్స్ట్ పిల్ల కాలువల నుంచి వచ్చినటువంటి వాటర్ అంతా కూడా కంప్లీట్గా వచ్చేసి ఈ తాలిపేరు ప్రాజెక్ట్ దగ్గర అయితే మనకు స్టోర్ అవుతుంది. ఈ తాలిపేరు ప్రాజెక్ట్కి ట్వంటీ ఫైవ్ గేట్స్ అయితే ఉన్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ గేట్స్ నుంచి వచ్చేటటువంటి కంప్లీట్గా ఏదైతే వాళ్ళు రిలీజ్ చేసే వాటర్ ఉంటుందో ఈ వాటర్ వల్ల కొన్ని వేలాది ఎకరాలకు అగ్రికల్చర్ చేసుకోవడానికి బెనిఫిట్ అయితే అవుతుంది. సో ఏ విధంగా బెనిఫిట్ అవుతుందంటే స్టేట్ మొత్తం అగ్రికల్చర్ చేస్తుంది కదా, దీనికి బెనిఫిట్ ఏముందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. బట్ మెయిన్ రీజన్ ఏంటంటే మనకు రైనీ సీజన్లో June or July to December or January వరకు చేసేటటువంటి అగ్రికల్చర్ ఏదైతే ఉందో దాన్ని సారవ పంట అంటారు. ఆ సారవ పంట తర్వాత సెకండ్ క్రాప్ కూడా వేస్తుంటారనమాట. ఆ సెకండ్ క్రాప్నే మనం దాలవ పంట అంటారు. ఆ దాలవ పంట వేసుకోవడానికి రైతులు అంటే ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత సెకండ్ క్రాప్ వేసుకోవడానికి ఈ ఇలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నటువంటి ఏదైతే ఏరియాస్ ఉంటాయో ఆ ఏరియాస్ అంతా కూడా ఈ ప్రాజెక్ట్స్ మీదే డిపెండ్ అయ్యి ఆ ఫార్మర్స్ అందరూ కూడా కంప్లీట్గా ఆ సెకండ్ క్రాప్ని అయితే వేసుకుంటూ ఉంటారు. సో ఆ సెకండ్ క్రాప్ వేసుకోవడానికి ఈ సరౌండింగ్స్ చర్ల దగ్గర దగ్గర దుమ్ముగూడెం మండలాల్లో ఈ రెండో పంట వేసుకోవడానికి హెల్ప్ అయ్యేటటువంటి one of the biggest projects అనమాట ఈ తెలంగాణ రాష్ట్రంలోనే. అండ్ ఇది చర్ల మండలంలో అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ దగ్గరికి రావడానికి మనకు టూ వేస్ అయితే ఉంటాయి. ఒకటి చర్ల నుంచి రావచ్చు, bus stand opposite route. Second వచ్చేసి మనకు కలివేరు నుంచి అయితే రావచ్చు. ఇప్పుడు నేను వచ్చిన రూట్ అదే, బట్ వీడియో వస్తున్నప్పుడు షూట్ చేశాను హెల్మెట్కి పెట్టుకుని, బట్ ప్రాపర్గా షూట్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను అగైన్ రీషూట్ అయితే చేస్తున్నాను ఈ వీడియోని. అండ్ ఈ తాలిపేరు ప్రాజెక్ట్కి కంప్లీట్గా మనకు ట్వంటీ ఫైవ్ గేట్లు అయితే ఉంటాయి. ఆ ట్వంటీ ఫైవ్ గేట్స్ వల్ల ఏంటంటే ఇట్లా కొన్ని వేలాది ఎకరాలకు అగ్రికల్చర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఏదైతే మనకు ఈ రైట్ సైడ్ కనిపిస్తున్న వాటర్ ఉందో ఈ గేట్లన్నీ కూడా ఇప్పుడు కరెంట్లీ క్లోజ్ చేశారు. ఈ గేట్స్ ఇక్కడ ఉన్నటువంటి స్టోరేజ్ వాటర్ అంతా కూడా వాళ్ళు రిలీజ్ చేసినట్లయితే మనకు గోదావరి ఒక పాయలాగే వెళ్తుందన్నమాట. ఇది అంటే ఈ పాయ అనమాట. ఇది ఈ పాయ అంతా కూడా వెళ్ళి ఒక వే అంతా కూడా వెళ్ళి మనకు గోదావరి రివర్లో అయితే కలుస్తుంది. అది తేగడ అనే విలేజ్ దగ్గర అయితే ఉంటుందన్నమాట ఒక బ్రిడ్జ్, అక్కడికి వెళ్ళి కలుస్తాయి అనమాట. ఈ రిలీజ్ చేసిన వాటర్ ఏదైతే ఉంటుందో ఈ వాటర్ని యూటిలైజ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్ అంతా కూడా కంప్లీట్గా వాళ్ళు ఈ సెకండ్ క్రాప్ అయితే వేసుకుంటూ ఉంటారు. అండ్ మోస్ట్లీ ఇక్కడ ఈ సెకండ్ క్రాప్స్ ఏమేమి వేస్తుంటారంటే ఈ చర్ల మండలంలో అంటే సెకండ్ అయినా ఫస్ట్ క్రాప్ అయినా కూడా వరి అనేది బాగా వేస్తుంటారు. సెకండ్ మిర్చి అండ్ థర్డ్ వచ్చేసి మొక్కజొన్న అయితే వేస్తుంటారు. అంటే అత్యధికంగా వేసేది మాత్రం పంట సాగు చేసేది మాత్రం వరి పొలం వరి పొలం అన్నమాట. తర్వాత మిర్చి చేస్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్ తాలిపేరు ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ వీడియోని ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైతే ప్రాజెక్ట్స్ గురించి రీసెర్చ్ చేసేటటువంటి మీ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయన్నమాట. Very good maintenance. Thank you friends, thanks for watching.